Mega power star Ram Charan భార్య మెగా కుటుంబానికి కోడలుగా మాత్రమే కాకుండా ఒక ఎంటర్ప్రీనర్ గా కూడా ఉపాసన తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. అపోలో లైఫ్ కు వైస్ చైర్పర్సన్ గా ఎన్నో ఏళ్లుగా సేవలందిస్తూ వస్తున్న ఉపాసన రెండు వేల పన్నెండులో రామ్ చరణ్ ను ప్రేమించి వివాహం చేసుకున్నారు. తాజాగా సద్గురుతో మాట్లాడుతూ తన మనసులోని మాటను బయటపెట్టారు. నా వివాహం జరిగి పదేళ్లవుతుంది. వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. నా కుటుంబాన్ని, నా జీవితాన్ని నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. కానీ కొందరు నా జీవితంలో ట్రిపుల్ ఆర్ గురించి అడుగుతున్నారు. మొదటి ఆర్ నా రిలేషన్షిప్, రెండో ఆర్ రీప్రొడ్యూస్, పిల్లలను కనే సామర్థ్యం, మూడో ఆర్ జీవితంలో నా రోల్ అని అన్నారు ఉపాసన. దీనికి సద్గురు కూడా తనదైన శైలిలో జవాబిచ్చారు. మొదటిది మీ వ్యక్తిగత విషయం, అందులో ఎవరూ తలదూర్చకూడదు. రెండవది, పిల్లలను కనగలిగి కూడా కనకుండా ఉండేవారికి నేను అవార్డును ఇస్తానని ఇంతకు ముందే చెప్పాను. ఈ తరం వారికి ఖచ్చితంగా పిల్లల్ని కనాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పటికే ప్రపంచంలో చాలామంది జనాభా ఉన్నారు. మనమేమీ ఇప్పట్లో అంతరించిపోవడం లేదు అని జవాబిచ్చారు సద్గురు. సద్గురు చెప్పిన సమాధానం విన్న ఉపాసన, మీ జవాబు వింటే మాకు మా అమ్మ అత్తయ్య నుంచి ఫోన్ వస్తుంది అని నవ్వుతూ అన్నారు.